కార్యక్రమానికి ముఖ్య అతిథిగా విచ్చేసినటువంటి తెలుగుదేశం పార్టీ ఇన్ఛార్జ్, తెలుగుదేశం పార్టీ రాష్ట్ర కార్యదర్శి శ్రీ బొడ్డు వెంకటరమణ చౌదరి గారికి నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తున్నాను. అదేవిధంగా ఇక్కడ వేదికను అలంకరించినటువంటి పెద్దలకు, తెలుగుదేశం జనసేన పార్టీ నాయకులకు, కార్యకర్తలకు, జన సైనికులకు, ఇక్కడ విచ్చేసినటువంటి పెద్దలందరికీ నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటున్నాను. గత 2 ఏళ్లుగా మీ ఊరితో చాలా అనుబంధం అనేది పెనవేసుకున్నటువంటి ఉన్న పరిస్థితి నాది. ఈ గ్రామ ఆడపడుచుగా ప్రతి కార్యక్రమానికి కూడా నా శ్రీమతి పరిగెత్తుకుంటూ వచ్చేస్తుంది. పుట్టింటికి వెళ్తుందో వెళ్ళదో తెలియదు కానీ శ్రీరంగపట్నం పేరు చెప్తే ఏ పూజ అన్నా కానీ ఫస్ట్ ఆవిడ ఉంటుంది ఇక్కడ. మీ ఆడపడుచుల్లో ఒక ఆడపడుచుగా కలిసిపోయింది నా శ్రీమతి ఇక్కడ ఈ గ్రామంలో. ఆధ్యాత్మికంగా ఉండడానికి ఎప్పుడు చూసినా ఈ శ్రీరంగపట్నం ముందంజలో ఉంటుంది. చాలాసార్లు దాని గురించి మాట్లాడుకున్నాం. మహిళలందరూ కూడా భక్తి భావంతో ఉంటారు ఇక్కడ. ఈ గ్రామంలో ఉన్న వాళ్ళు ఎక్కువ మంది నేను అబ్జర్వ్ చేసింది ఏంటంటే 2 సంవత్సరాలుగా చూస్తున్నాను మిమ్మల్ని అందరినీ, అందరూ కూడా కష్టజీవులు. యువత కూడా ప్రతి ఒక్కరు కూడా కష్టపడి డబ్బులు సంపాదించుకుంటారు, సంతోషంగా కుటుంబాలు గడుపుతారు. పెద్దవాళ్ళు కూడా అదే విధంగా ఉంటారు. ప్రతి ఒక్కరు కూడా కష్టజీవి ఇక్కడ. ప్రతి ఒక్కరు కూడా రైతులు. ఎవరి కష్టం మీద వాళ్ళు ఆధారపడతారు తప్ప ఎవరో ఇవ్వాలి ఏదో చేయాలనేటట్టు ఉండరు. కానీ ఇక్కడ కొత్త సంస్కృతి ఒకటి వచ్చింది. ఓ పెద్ద మనిషి అక్కడెక్కడ తిరుగుతూ ఉంటాడు. కుర్రవాళ్ళ మధ్య, యువత మధ్య గొడవలు పెట్టడం, పోలీస్ స్టేషన్లో అత్వాను తీసుకెళ్లడాలు, ఏదో విధంగా ఇక్కడ గొడవలు పెట్టడం, లేదా ఏదో మూల తీసుకెళ్ళి కొంచెం మంది ఇప్పించి పిల్లలు పాడు చేయడం, లేదా ఏదో కేసులు ఇరికించడం, ఎస్ఐని రమ్మండం, సిఐ గారిని రమ్మండం, కేసులు పెట్టించడం. ప్రతి చిన్న విషయానికి కూడా యువతకి ఎప్పుడు చూసినా ఏదో ఒక ఇబ్బంది పెడుతూ ఉంటారు. ఎందుకంటే అది ఒక అధికార మతం వాళ్ళకి, దాన్ని మనం దించాల్సిన అవసరం ఉంది. అదేవిధంగా ఇక్కడ ఇప్పుడు తిరిగి యువతను పాడు చేస్తూ రకరకాల ప్రలోభాలు పెడుతూ లెక్కరిస్తాం, పార్టీలు ఇస్తాం, నీ పుట్టినరోజు నా పుట్టినరోజు అని పిలిచి కండువాలు వేస్తూ కూడా ఇక్కడ ఉండే మనిషి వరదలు వచ్చి ఈ ఊరు మునిగిపోయినప్పుడు ఇక్కడ కనిపించాడా అని మిమ్మల్ని అడుగుతున్నాను. ఆ రోజు గుర్తొచ్చిందా అతనికని అడుగుతున్నాను మిమ్మల్ని.
ఆ వరదలు మునిగిపోయినప్పుడు బొడ్డు దాకా మునిగిపోతున్నా సరే ప్రతి ఇంటికి వెళ్ళి పరామర్శించి వచ్చి మాకు చేతనైన సాయం చేసినటువంటి పరిస్థితి మాదైతే, ఆ రోజు కనిపించకుండా పోయిన పరిస్థితి వాళ్ళది. ఎవరు పనిచేస్తారో మీరు ఆలోచించండి. అదేవిధంగా కళాకారులు, కళామతల్లి ముద్దు బిడ్డలు ఈ గ్రామం కష్టపడుతూ ఎక్కడైనా సరదా కోసం డబ్బు సంపాదన కాకుండా కళ పట్ల ఉన్న మక్కువతో కళాకారులు ఎప్పుడు కూడా ఈ గ్రామం నుంచి ఎక్కడెక్కడికో వెళుతూ ఉంటారు. ప్రమాదవశాత్తు ఈ గ్రామం ఒకేసారి మనుషులు పోగొట్టుకుంది. చాలామంది మంచాన పడినటువంటి పరిస్థితి ఉంది. ఆ రోజు ఈ గ్రామాన్ని పరామర్శించడానికి ఎన్ని రోజులు గుర్తొచ్చింది, ఆర్థిక సాయం ఎప్పుడు చేయడానికి గుర్తొచ్చింది అనేది ఒకసారి మనం ప్రశ్నించుకోవాలి. అంటే కష్టకాలంలో కనపడకుండా పోతారు, వాళ్ళకి కావాల్సినప్పుడు మాత్రం మనల్ని విడిచిపెట్టకుండా మనల్ని పట్టుకుంటారు. ఆ విధంగా ఉంటుంది. ఇక్కడ ఉద్రేకంతో రెచ్చగొట్టే పనులు చేస్తుంటారు తప్ప ప్రజలకు కష్టం వచ్చినప్పుడు వాళ్ళు అందుబాటులో లేరు. ధాన్యం మునిగిపోయి తేలుతున్న రోజులు వాళ్ళు కనిపించరు. ఈ ఎలక్షన్లు వస్తే మాత్రం పైకి ఇక్కడికి వచ్చి తేలి పడతారు, ఇక్కడికి వచ్చి మనల్ని అందరిని ఇబ్బంది పెడతారు. మీ అందరికీ సోదరులారా ఒకే విషయం చెప్తున్నాను. నేను ఒక రైతు బిడ్డని, ఆధ్యాత్మికంగా ముడిపడిన ఉన్నవాడిని, పల్లెటూరులో బతికిన వాడిని, పల్లెటూరులో కష్టం ఎలా ఉంటుందో తెలుసు. ఒక చిన్న కుటుంబంలో నుంచి వచ్చినటువంటి వ్యక్తిని, ఆధ్యాత్మికంగా ఉన్న వ్యక్తిని, ప్రతి విషయంలోనే మీకు కనెక్ట్ అయ్యే విధంగా మీ జీవితం ఎలా ఉంటుందో నా జీవితం కూడా అలాగే ఉంటుంది. అలాంటి పరిస్థితుల్లో మనకి ఏ కష్టం వచ్చినా సరే నేను తోడుగా ఉంటాను. ఎలాంటి విషయాల్లో అయినా సరే మీకు తోడుగా ఉంటాను. ముఖ్యంగా దొంగ హామీలు ఇచ్చి గద్దెనెక్కినటువంటి ఎమ్మెల్యే ఏదైతే ఉందో అలాంటి పరిస్థితుల్లో మీ ఊరికి వచ్చే ఇబ్బందులు, బురద కాలువ సమస్యను కూడా పూర్తిగా మనం పరిష్కరించుకుందాం. ఇక్కడ మహిళలందరికీ కూడా చెప్పండి, ఒక బిడ్డకి ఇచ్చి ఏదో అమ్మఒడి ఇచ్చామని చెప్పేసి వీళ్ళు పెద్ద కబుర్లు చెప్పుకునేసి ఏదో సంక్షేమ పథకం అమలు చేసామని చెప్తున్నారు. ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు కలిసి ఇచ్చిన మేనిఫెస్టోలో ఎంతమంది పిల్లలు ఉన్నారో అంతమందికి కూడా మనిషికి ఒక బిడ్డకి 15,000 చొప్పున ఈ యొక్క తల్లికి వందనం అనే స్కీమ్ ద్వారా ఇస్తున్నారు. వాళ్ళు చేస్తున్నది వేరు, మనం చేస్తున్నది తల్లికి సంతోషంగా ఉండటం అంటే రెండే విషయాలు. ఒకటి, బిడ్డలు అభివృద్ధి చెందడం, బిడ్డలు బాగా చదువుకోవడం, బిడ్డలు ఉద్యోగం చేయడం, వాళ్ళ కాళ్ళ మీద వాళ్ళు నిలబడి తల్లిదండ్రుల పేరు తీసుకొస్తుంటే తల్లి ఉప్పొంగిపోతూ ఉంటుంది. మనందరికీ తెలుసు, పూర్వం పెద్దలకి అమ్మ ఆఖరిని మిగిలినటువంటి గింజన్నం తిన్న కుటుంబాలు ఎన్నో ఉన్నాయి. మనకు మాత్రం కూరేసి అన్నం పెడుతుంది.
తల్లి ఎప్పుడు కూడా బిడ్డలు బాగా కోరుకుంటుంది. అలాంటి బాగే ఈరోజు చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు కోరుకుంటున్నారు. మన బిడ్డల భవిష్యత్తు బాగుండాలని, అందరూ చదువుకోవాలని. ఆ తల్లికి వందనం పేరుతో ఎంతమంది బిడ్డలు చదువుకుంటే అంతమందికి కూడా మనిషికి బిడ్డకు 15,000 చొప్పున ఇస్తున్నారు. అదేవిధంగా ఉన్నత విద్య, విదేశీ విద్యను కూడా గత ప్రభుత్వంలో తెలుగుదేశం వాడు ఎంతో మందిని పేద విద్యార్థులు, అందులో అర్హత ఉన్న విద్యార్థులందరినీ కూడా విదేశాలు పంపించి చదివించినటువంటి చరిత్ర తెలుగుదేశం పార్టీకి ఉంది. కానీ ఈ యొక్క జగన్మోహన్ రెడ్డి గారు ప్రభుత్వం వచ్చిన తర్వాత ఒక్క విద్యార్థిని కూడా విదేశాలు ఉచితంగా పంపించలేనటువంటి పరిస్థితి ఇక్కడ ఉంది. మనకి ఎవరు కావాలో ఆలోచించండి. రైతుకి ఈరోజు 20,000 రూపాయలు రైతుకి ఇవ్వడానికి తెలుగుదేశం జనసేన ప్రభుత్వం రాగానే ప్రతి రైతుకి ఏడాదికి 20,000 రూపాయలు ఇవ్వడానికి సిద్ధమైంది. మనకి ఏది కావాలో ఆలోచించండి. అలాగే బీసీలకి 4,000 పెన్షన్, 4,000 పెన్షన్ బీసీ సోదరులందరికీ కూడా, సోదరి సోదరులందరికీ కూడా బీసీ కుటుంబం 40 చూడండి, 50 సంవత్సరాలకి 4,000 పెన్షన్ అనౌన్స్ చేశారు. అంటే బీసీలనంటే తెలుగుదేశం, తెలుగుదేశం అంటే బీసీలు అనేది చంద్రబాబు నాయుడు గారు బాగా తెలిసినటువంటి విషయం, మనందరికి కూడా తెలిసినటువంటి విషయం. మరోసారి మాట్లాడుకుందాం, సమయం తక్కువ ఉంది కాబట్టి. ఇక్కడ జాయిన్ అయ్యే వాళ్ళు కూడా చాలా మంది ఉన్నారు. ఇప్పటికే కార్యక్రమం లేట్ అయింది. మాకేంటంటే ఎక్కడికక్కడ కొంచెం డిలే. నేను మీలాగే ఒక రైతు బిడ్డనే, సామాన్య కుటుంబం నుంచి వచ్చాను. ఒక్కసారి భగవంతుడి దయ వల్ల, పవన్ కళ్యాణ్ గారి ఆశీస్సుల వల్ల, చంద్రబాబు నాయుడు గారి ఆశీస్సుల వల్ల నాకు ఉమ్మడి అభ్యర్థిగా నాకు అవకాశం ఇచ్చారు. మీరందరూ కూడా నన్ను ఆశీర్వదించి అసెంబ్లీకి పంపిస్తే మన సమస్యలు మనమే పరిష్కరించుకుందాం. మనల్ని ఖచ్చితంగా మనమే పరిపాలించుకుందాం. మీకు నేను చౌదరి గారు ఎప్పుడు ఎలాంటి అవసరం వచ్చినా పూర్తి స్థాయిలో అందుబాటులో ఉండి సర్వీస్ చేస్తామని సభాముఖంగా తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటాను. జై.